నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. సడన్గా కొత్త టాపిక్, మంగ్లీ తన జన్మదినోత్సవ సందర్భంగా ఖరీదైన లిక్కరు, అదేవిధంగా గంజాయి, అంటే గంజాయి అంటే డ్రగ్స్ కింద వస్తుంది, వాటిని ఏర్పాటు చేయటం మూలంగా పెద్ద వివాదం, పోలీస్ శాఖ అక్కడికి రైడ్ చేయటం, తనిఖీ చేయటం, కేసులు నమోదు చేయటం, అది సంచలనం లేసింది. సాధారణంగా మంగ్లీ మంచి గాయని, పేరు బాగుంది, దేశ విదేశాల్లో ప్రోగ్రాం చేస్తుంది. హఠాత్తుగా ఈ వార్త రాగానే చాలామంది ఆశ్చర్యపోవడంతో పాటు కేసు నమోదు కావటంలో సంతోషిస్తున్నారు. ఎందుకంటే మంగ్లీకి అహంభావం పెరిగింది, బాగా గర్వం పెరిగింది, అందరికీ అందుబాటులో లేదు, రేటు బాగా పెంచుతుంది, ఎవరితో ఫోన్లో మాట్లాడదు, ఇలాంటి విమర్శలు బాగున్నాయి. ఎవరైనా పైకి వచ్చిన తర్వాత అందరి పట్ల సాఫ్ట్గా ఉండటం, అందరి పట్ల మర్యాదగా పద్ధతిగా ఉండటం అనివార్యం, అందరూ అలా కోరుకుంటారు. కానీ ఆమె అంది అందనట్టుగా ఉంటూ దూరంగా వెళ్ళటం అనేది ఒక ఎత్తు అయితే, ఈ సంఘటన దాని సంఘటన సంబంధం లేకపోయినా కూడా ఏంటంటే ఏదైనా ఇన్సిడెంట్ జరగానే వైరల్ చేస్తూ ఉంటారు కదా. వాస్తవానికి ఆమెకు అంత ఖరీదైనటువంటి మద్యాన్ని తీసుకొచ్చి ఆమె మరి గంజాయి అయితే సప్లై చేస్తే నేను అనుకోను. మరి అక్కడ వచ్చినటువంటి ఈవెంట్ వాళ్ళు కానీ ఎందుకు గంజాయి అంటే ఏందో తెలియదు కానీ, లేదా సీక్రెట్గా నా ప్లాన్ ఉందో తెలియదు. మద్యం దగ్గరికి వచ్చేసరికి అంత ఖరీదైన మద్యం పెట్టి అంతమందిని ఇన్వైట్ చేసి చేవెళ్ల దగ్గర ఒక రిసార్ట్స్ లేదా ఫామ్ హౌస్లో అలా చేయాల్సినంత అవసరం అయితే లేదు. సింపుల్గా బర్త్డే చేసుకోవచ్చు. బర్త్డే అనగానే సాధారణంగా డిగ్నిటీగా చేసుకోవచ్చు. డీజేలు పెట్టి మోతలు తాగటం, ఎగరటం, డ్యాన్స్ ఇవన్నీ చేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న వారికి న్యూసెన్స్గా ఉంటుంది, కంప్లైంట్స్ పోతాయి, పోలీస్ శాఖ వాళ్ళు ఊరుకోరు. ఇలా ఇక్కడ చేసుకునే బదులు ఏ హోటల్లోనూ ఇంటర్నల్గా చేసుకుని ఉండుంటే అది వేరుండేది. సరే, ఇక్కడ బర్త్డే ఎక్కడ చేశారు ఇవన్నీ వేరే విషయం. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పోలీస్ అనుమతి తీసుకోవాలి లిక్కర్ తీసుకుంటే. పైగా అక్కడ ఉన్నాయని ఫారిన్ లిక్కర్లే. ఈ ఫారిన్ లిక్కర్ అంటే ఫారిన్ లిక్కర్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది ఒక చర్చ. పైగా సామూహిక డ్రింకు తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఎక్సైజ్ శాఖ వాళ్ళ అనుమతి కూడా తీసుకోవాలి. అది లేదు. ఎందుకు లేదంటే మంగ్లీ ఎక్కడికి వెళ్ళినా తను గుర్తుపడతారు, గొప్పగా చూస్తారు, పెద్ద పెద్దోళ్ళు ఫోన్లో మాట్లాడతారు, ఇన్వైట్ చేస్తారు, సన్మానాలు చేస్తారు, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, పదవులు ఉన్న చైర్మన్లు కానీ విలువిస్తారు. కాబట్టి తనని ఎవరు పట్టుకోరు, పట్టించుకోరులే అనేటువంటి ధీమా ఉండి ఉంటుంది చాలామందిలో. ఎందుకంటే హఠాత్తుగా రావాల్సిన దానికంటే ఎక్కువ పైకి వస్తే గర్వం పెరుగుతుంది. మంగ్లీకి కూడా అలాగే గర్వం పెరిగింది.